కాబట్టి ఆ దయ కోరదగినది ఎవరికి? ఎవరైతే ఆయన యందు భయంతోనే భక్తితోనే ఉంటారో, ఆయన ఇచ్చినటువంటి కట్టడలు ఎవరైతే అనుసరిస్తారో, అనుసరించిన వారికి మాత్రమే ఈ దీర్ఘాయువు, సుఖ జీవనముతో గడుచు సంవత్సరములను శాంతి కలుగుతాయట. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకు. ఈ బ్రతుకు దినములన్నీ కూడా, నువ్వు జీవించే సంవత్సరములన్నీ కూడా, ఆయన ఇచ్చినటువంటి ఆయుష్ అంతా కూడా ఎలా ఉండాలంటే, వాటన్నిటినీ కూడా సత్యముతోను దయతోను ఎన్నడూ వాటిని విడిచిపోనీయకుండా ఉండాలి. వాటిని ఎలా చేసుకోవాలంటే మనము వాటిని మన కంఠభూషణములుగా ధరించుకోవాలంట. నీ హృదయం నీ పలక మీద వాటిని రాసుకోము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవ దృష్టి ఎందును నీవు దయనుంది మంచి వాడని అనిపించుకుంటావు. జీవితంలో ఎన్నడూ ఇది మొదలు నిరంతరము నీకు సాక్షులుగా ఉంటాను మాటిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన దయ కోరదగినది. ఆయన దయ యుగ యుగములో నిలుస్తాయట, దీర్ఘాయువు చేత నింపుతాయట, సుఖమైనటువంటి జీవితం గడుపుతుంది అనేసి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం బ్రతుకు దినములన్నీ కూడా ఆయన జీవగ్రంథమును పట్టుకొని మనం ఉన్నట్లయితే మనం బ్రతుకు దినములన్నీ సుఖ జీవనంతో కూడినటువంటి సంవత్సరంలో అవుతాయని, దయతో నిండినటువంటి సంవత్సరాలు అవుతాయని దేవుడి మంచి మాటలు మనకు తెలియజేస్తున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన.